హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపే అమావాస్య, చైత్రమాసంలో వచ్చే అమావాస్య. అమావాస్య రోజు లక్ష్మీదేవి ఇంటిలోకి రావాలి అంటే మీరు ఎలాంటి నియమాలు పాటించాలి, ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలి, ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలనేది కూడా ఈ వీడియోలో తెలియచేస్తానండి. స్కిప్ చేయకుండా ఎక్కడ వీడియో అనేది చూడండి, మీకే అర్థమవుతుందనమాట. మనకి ప్రతి నెలలో కూడా అమావాస్య అనేది వస్తుందనమాట. ఆ అమావాస్యకి తగ్గట్టుగా నిమ్మకాయలతోనూ, లేకపోతే ఉప్పుతోనూ, లేకపోతే మనము పసుపు కుంకుమ నిమ్మకాయలు అద్దినటువంటి నిమ్మ దబ్బలతోనూ వీటితోనూ పరిహారం అనేది చేసుకోవాలి. లేకపోతే కలబంద, ఎండుమిర్చి, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా శుభానికి సంకేతం అండి. ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుంది. ఇంటిలోకి లక్ష్మీదేవి రావాలి అంటే అమావాస్య రోజు మనము రేపే అమావాస్య, అమావాస్య రోజు సాయం సంధ్య వేళ చక్కగా లక్ష్మీదేవి ఇంటికి వస్తుందండి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే మనము ఇలాంటి మట్టి పిడత ఒకటి తీసుకోవాలండి. మట్టి పిడతలు మనకి కుండలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంటాయి. తెచ్చుకొని దీని నిండా దొడ్డుప్పు అనేది పోసుకోవాలి. కల్లుప్పు పోసుకోవాలండి. కల్లుప్పు చాలా మంచిగా మనకి ఈ పరిహారం కల్లుప్పుతోనే చేయాలి. మెత్తటి ఉప్పు అనేది పనికిరాదనమాట. ఇలా కల్లుప్పుని ఒక మట్టి పాత్రలో కానీ లేకపోతే ఇత్తడిదండి. ఎప్పుడైనా కూడా పరిహారాలు చేసేవాళ్ళు మట్టి కుండ కానీ లేకపోతే మట్టి పాత్ర కానీ తీసుకోవాలండి. కల్లుప్పు నిండుగా పోసుకోవాలి. ఎప్పుడు ఎల్త్ అనేది ఉండకూడదనమాట. ఎందుకంటే మనం చేసే పరిహారం నిండుగా ఉండాలి. ఎల్తిగా ఉంటే మనం చేసే పరిహారము అది సగం సగంలోనే ఆగిపోతుందనమాట. ఈ పరిహారం చేసేవాళ్ళు పూజ గదిలో పెట్టుకోవాలండి, లేకపోతే మనము వంటగదిలో పెట్టుకోవాలి. ఈ రెండు చోట్ల మాత్రమే పెట్టుకోవాలన్నమాట. ఈ పరిహారం చేసేవాళ్ళండి మనము సాయంత్రం అమావాస్య రోజు మనము సాయంత్రం సంధ్యాదీపం కింద కానీ, లేకపోతే సంధ్యాదీపం వెలిగించిన తరువాత, లేకపోతే సాయంత్రము మనకి పొద్దుగూకిన తర్వాత చీకటి పడుతుంది కదండి, అప్పుడు ఈ ఉప్పును తీసుకొచ్చి చక్కగా మీరు ఒక ఇలాంటి మట్టి పాత్రలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దాని మీద పసుపు శుభానికి సంకేతం, కుంకుమ కూడా శుభానికి సంకేతం. ఇలా పసుపు కుంకుమ అనేది వేసుకొని ఒక 2 రూపాయల కాయిన్ కానీ లేకపోతే 5 రూపాయల కాయిన్ కానీ దాని మీద పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవటం వల్ల ఇంటిలో మీకు ఎలాంటి కష్టాలున్నా ఆర్థిక ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజు ఇలా పెట్టుకున్నటువంటి ఈ మట్టి పాత్రని మనము పూజ గదిలో లక్ష్మీదేవి పటం దగ్గర ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మనకి ఉప్పుతో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ కాయిన్ అనేది ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ పసుపు శుభానికి సంకేతం. కుంకుమ కూడా ఎరుపు కుంకుమ అమావాస్య రోజు ఇలా పూజ గదిలో పెట్టుకున్న, వంటగదిలో పెట్టుకున్న మనకి ఎలాంటి దుష్టశక్తులో ఎరుపు కుంకుమ అనేది రాకుండా చేస్తుందనమాట. ఈ పరిహారము సాయంత్రం పూట చేసుకోవాలండి. పొద్దుగూతుందనంగా ఇంట్లో దీపారాధన చేసుకొని అమావాస్య రోజు చక్కగా ఇలా పూజ గదిలో పెట్టుకోవాలి.
లేకపోతే మీరు వంటగదిలో ఈశాన్య మూల అనేది పెట్టుకొని ఈ పరిహారం చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా రేపే అమావాస్య, అమావాస్య రోజు ఈ పరిహారం చేసినట్టయితే కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. ఇంట్లోకి చెడుగాలులు రావు, చెడు దిష్టి ఉండదు, ఆరోగ్య సమస్యలు ఉండవు. ఉప్పు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఆ నెగిటివ్ని పోగొట్టడం కోసం కుంకుమ ఉపయోగపడుతుంది. పసుపు శుభానికి సంకేతం. ఆ 5 రూపాయల కాయిన్ అనేది ఇంటికి మంచి చేస్తుంది అనమాట. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఎలాంటి అప్పులైనా తొలగిపోతాయండి. నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. ఇల్లంతా ప్రశాంతంగా ఉండి మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఈ పరిహారం అమావాస్య రోజు, ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజు చేసుకుంటే సాయంత్రం పూట మనకి ఇంకా అమావాస్య చీకటి పడుతుందనంగా సాయం సంధి వల్ల దీపారాధన చేసుకుని ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అది కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదండి. పూజ గదిలో మాత్రమే ఈ పాత్రని పెట్టాలి. లేకపోతే వంటగదిలో ఈశాన్య మూల అనేది పెట్టుకొని ఈ పరిహారం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. 5 రూపాయల కాయిన మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి అన్నమాట. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే నెగిటివ్ని పోగొట్టుకొని పాజిటివ్ని ఏర్పరచుకోవాలండి. ఉప్పు, కలబంద, ఎండుమిర్చి, అంతేకాదండి నిమ్మ, మనము పసుపు కుంకుమ అద్దిన నిమ్మ చెక్కలు ఉంటాయి కదండి, అవి కూడా అమావాస్య రోజు బాగా పనిచేస్తాయి. నేను చాలా వీడియోలు పెట్టానన్నమాట. ఉప్పుతో పరిహారాలు చాలా వీడియోలు పెట్టానండి. ఎవరైతే చూడలేదో నా వీడియోని చూడండి. నా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. రేపే అమావాస్య, ఉప్పుతో ఈ పరిహారం చేయండి, చాలా చాలా మంచిదన్నమాట. అంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే అమావాస్య, అత్యంత శక్తివంతమైన చైత్రమాసంలో వచ్చే అమావాస్య. ప్రతి ఒక్కరూ కూడా పాటించి ఇంటిలో నెగిటివ్ పోగొట్టుకొని పాజిటివ్గా ఉండి సుఖశాంతులతో ఉండండి. ధన్యవాదాలు.